భోగ భాగ్యాలను ఇచ్చే భోగి, సరదాలనిచ్చే సంక్రాంతి, కమ్మని కనుమ కొత్త సంవత్సరంలో కొత్త వెలుగులను నింపాలని కోరుకుంటూ మీకు మీ కుటుంబ సభ్యులకు టిడిపి పార్టీ ఫ్లోర్ లీడర్ కౌన్సిలర్ మాబువలి.
నంద్యాల పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు, ఎన్టీఆర్ అభిమానులకు, నా వార్డు వీసీ కాలనీ ప్రజలందరికీ, అలాగే అధికారులకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ప్రత్యేకంగా నా వార్డు వీసీ కాలనీ ప్రజలందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి కోరుకుంటూ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఇట్లు మీ మహబూబ్ వలి, TDP councillor, municipal floor leader.